మాయలు లేవు, మంత్రాలు లేవు, చేతి నుండి విభూతి రాల్చడాల్లాంటి కనికట్టు విద్యలు లేవు. అయినా సరే మన మధ్య జీవించిన వ్యక్తి అవధూతగా మారారు. లక్షలాది మందికి నిత్యాన్నదానం చేస్తూ ఆకలి బాధ తీర్చుతున్నారు. గో సంరక్షకు పెద్ద పీట వేస్తున్నారు. ఆయనే Kasinayana గారు. తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక నిలయంగా బాసిల్లుతున్న Kasinayana jyothi kshetram విషయంలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చర్చకు కారణమయ్యాయి. అటవీ భూముల్లో నిర్మాణాలను జరిపారని అటవీ శాఖ అధికారులు ఇక్కడ అన్నదాన ఆశ్రమాన్ని కూల్చివేశారు. ఈ చర్యతో భక్తుల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఏపీ మంత్రి నారా లోకేష్ భక్తులకు క్షమాపణ చెప్పడంతో పాటు తమ సొంత నిధులతో ఆ క్షేత్రానికి పునర్వైభవం తెస్తామని ప్రకటించారు కూడా. ఈ ఆశ్రమానికి ఏమాత్రం ఇబ్బందైనా రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనూ వెంటనే భక్తుల నుండి భారీ ఎత్తున ప్రతిస్పందన వస్తుందంటే ఈ క్షేత్రం నేపథ్యం ఏంటి, అసలు ఎప్పుడు ఏర్పాటైంది, చరిత్ర ఏంటి అనే అంశాలతో పాటు అవధూత Kasinayana గారి గురించి కూడా తెలుసుకోవాల్సిందే. Kasinayana గారి అసలు పేరు మొన్నెల్లి కాసిరెడ్డి. తల్లిదండ్రులు సుబ్బారెడ్డి, కాసమ్మ. సొంత ఊరు నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బెడుసుపల్లి గ్రామం. సుబ్బారెడ్డి, కాసమ్మ దంపతులకు చాలా కాలం పాటు పిల్లలు లేకపోవడంతో కాసమ్మ వారి ఇలవేల్పు అయిన శ్రీ కాశీ విశ్వేశ్వరునికి మొక్కుకున్నారు. ఉపవాస దీక్షలు చేపట్టారు. ఆ దీక్షలో ఉండగానే స్వామివారు కలలో కనిపించి పిల్లలు లేరని చింతించవద్దని, ముందు ఆడబిడ్డ తరువాత మగబిడ్డ జన్మిస్తారని చెప్పారట. ఆ ప్రకారమే ముందు ఆడపిల్ల పుట్టింది. ఆమెకు కూడా కాసమ్మ అని పేరు పెట్టారట. చిన్న కాసమ్మ అని ఆమెను పిలిచేవారు. ఇక కాసమ్మ సుబ్బారెడ్డి దంపతులకు 1895 జనవరి 15న అబ్బాయి పుట్టాడు. ఆయనకు కాసిరెడ్డి అని పేరు పెట్టారు. అయితే కాసిరెడ్డికి 4 ఏళ్ల వయసులో తండ్రి సుబ్బారెడ్డి కన్నుమూశారు. దీంతో కాసమ్మను ఆమె పిల్లలను ఆదరించేవారు లేరు. పిల్లల భోజనానికి కూడా ఇబ్బంది పడ్డారు కాసమ్మ. దీంతో తన తల్లిగారి ఊరైన కొత్తపల్లికి వెళ్లిపోయారు. ఓ రోజు పొలం పనులకు వెళ్లిన కాసమ్మ తన కుమారుణ్ణి ఓ చెట్టు కింద పడుకోబెట్టి పనులు చేస్తున్నారట. ఆ సమయంలో ఓ నాగుపాము వచ్చి కాసిరెడ్డి తలకు ఎండ పడకుండా పడగ విప్పిందని కూడా చెబుతారు. అయితే కొన్నాళ్లకు కాసమ్మ కూడా అనారోగ్యంతో చనిపోయారు. దీంతో అమ్మమ్మ గారే ఆయన సంరక్షణ బాధ్యతను తీసుకున్నారు. తనను పెంచిన బాలమ్మనే అమ్మ అని పిలిచేవారు కాసిరెడ్డి గారు. ఇక కాసిరెడ్డి గారిని ఆ ప్రాంతంలో వేద పండితుడైన వేమూరి రామయ్య గారి శిష్యరికంలో చేర్పించారు బాలమ్మ గారు. ఆయన వద్దే అక్షరాభ్యాసం చేశారు. వేకువజామునే లేవడం, దైవారాధన, ధ్యాన చింతన, సూర్య నమస్కారం ఇలా క్రమశిక్షణతో కూడిన జీవన విధానం అలవాటైంది. గురువు గారితో కలిసి వెలిబూడిదలోనే అక్షరాలు దిద్దేవారు. 14 ఏళ్లకే సంస్కృత భాషలోని గ్రంథాలను కంఠస్థం చేశారు. అమరకోశం, నరసింహ శతకం, రామాయణం, మహాభారతం, భాగవతం పురాణాలను, ఇతిహాసాలను, కావ్యాలను అవపోసన పట్టడంతో పాటు తన గురువుగారి వద్దకు వచ్చే ఇతర శిష్యులకు వాటిని నేర్పించేవారు. అంతేకాకుండా వాటి అర్థాన్ని, పరమార్థాన్ని వివరించేవారు.
విష్ణు సహస్రనామాలను పారాయణం చేసేవారు. అలా కొద్ది కాలానికే గురువు గారికి ప్రియ శిష్యుడిగా మారారు Kasinayana గారు. అదే సమయంలో తన మేనమామకు సహాయకారిగా ఉండేవారు. లింగాల కోన, ఘటిక సిద్ధేశ్వర ప్రాంతాల నుండి గోవుల కోసం గడ్డి తెచ్చేవారట. అయితే ఇలాగే ఉంటే తన మనువడి భవిష్యత్తు ఏంటనే ఆందోళన చెందిన బాలమ్మ గారు మనువడికి పెళ్లి చేయాలని భావించారు. పలు సంబంధాలు వచ్చేవి. అయితే ఇదే విషయాన్ని తన మనువడితో చెబితే ఆయన మౌనంగా ఉండేవారట. పలుమార్లు అడిగినా మౌనంగానే ఉండడంతో బాలమ్మ గారికి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఆ క్రమంలో ఓసారి ఆ ప్రాంతానికి ఓ సాధువు వచ్చారట. అక్కడే Kasinayana గారి ముఖ కవళికలు చూసి భవిష్యత్తులో గొప్పవాడివి అవుతావని చెప్పి వెళ్లిపోయారట. కొన్నాళ్ల తరువాత ఓ రోజు తమ గురువుగారి ఆశ్రమం వద్ద ఉన్న బావి దగ్గరకు స్నానం కోసం తన తోటి శిష్యులతో వెళ్లారు. అందరూ దూకినట్లే Kasinayana కూడా ఆ బావిలో దూకారట. అయితే చాలాసేపటి వరకు బయటకు రాలేదు. దీంతో ఆ శిష్యులు భయపడి తన గురువు గారికి కబురు పంపారు. అప్పటికే ఆ ప్రాంతంలో ఈ విషయం తెలియడంతో చాలా మంది బావి దగ్గరకు వచ్చారు. Kasinayana గారి కోసం వెతికారట. అయితే బావిలో కనిపించలేదు Kasinayana. దీంతో అందరూ దుఃఖంతో బావి ఒడ్డున కూర్చున్నారట. కాసేపటి తర్వాత Kasinayana నీటిపై పద్మాసనం వేస్తూ కనిపించారు. దీంతో అక్కడి జనాలు Kasinayana తిరిగి వచ్చాడని సంతోషించడంతో పాటు సంబరాలు చేశారట. అదే సమయంలో Kasinayana సామాన్యుడు కాదని, మహామహిమాన్వితుడవుతాడని సాధువు చెప్పిన మాటలు నిజమని గ్రహించారు గ్రామస్తులు. ఆ తరువాత తన గురువు గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా వెలిగండ్ల గ్రామానికి చేరుకుని అక్కడ శ్రీ అతిరాచ గురువయ్య స్వామివార్ల వద్ద శిష్యుడిగా చేరారు. ఆయన చేసే జ్ఞాన బోధనలకు ప్రభావితమయ్యారు. శాస్త్ర ధర్మాలను, సూక్ష్మాలను తెలుసుకున్నారు. కొద్ది కాలంలోనే అతిరాచ గురువయ్య స్వామి గారికి ప్రియ శిష్యుడిగా మారారు. కొన్నాళ్ల తరువాత గురువు గారి ఆశీస్సులు తీసుకుని తపోయాత్రకు బయలుదేరారు. 3 ఏళ్ల పాటు కాశీలో ఉన్నారు. ఆ తరువాత కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు ఇలా పలు ప్రాంతాల్లో పర్యటించారు. కాశీ నుండి కన్యాకుమారి వరకు అనేక పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు. అప్పటి నుండి ఆయన్ను Kasinayana అని పిలుస్తారు. ఇక ఆయన యాత్రలు చేసే మార్గంలో పాడుబడిన ఆలయాలకు పునరుద్ధరణ చేయడంతో పాటు ఆ ఆలయాల్లో బావులు తవ్వించడం, ఆశ్రమాలు నిర్మించడం చేసేవారు. అక్కడే కొన్నాళ్లు ఉండి అక్కడ అంతా చక్కదిద్దాక మరో ప్రాంతానికి వెళ్లేవారు. అలా కడప జిల్లాలో గరుడాద్రి ఆశ్రమం, పోరుమామిళ్ల దగ్గర లింగమయ్య కొండ మీద లింగమయ్య కొండ ఆశ్రమం, కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని యోగానంద ఆశ్రమం, కోటగొట్ల ప్రాంతంలోని గని క్షేత్రంలో గని ఆశ్రమం, గంగన్నపల్లి మెట్ట ఆశ్రమం, గిద్దలూరు తాలూకా పుల్వల చెరువు గ్రామంలో కాలువబుగ్గ ఆశ్రమం, సీతారామపురం ఆశ్రమం, నెల్లూరు జిల్లాలో సీతారామపురం మండలంలో ఘటిక సిద్ధేశ్వరం ఆశ్రమం నెలకొల్పారు. ఆయా ఆలయాల్లో నిత్యాన్నదాన క్షేత్రాలను ఏర్పాటు చేశారు.
గోశాలను ఏర్పాటు చేసేందుకు కృషి చేశారు. ఉదయగిరిలో లింగాల దొనతో పాటు పలు చోట్ల అన్నదాన క్షేత్రాలను నెలకొల్పారు. అన్నదాన నిర్వహణ కంటిన్యూగా జరగడం కోసం పోషకులను నియమించారు. ఇప్పటికీ ఈ క్షేత్రాలతో పాటు అనేక చోట్ల Kasinayana గారి బోధనల ఆధారంగా నిత్యాన్నదాన క్షేత్రాలు కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని క్షేత్రాల్లో వందేళ్ల నుండి నిరంతరాయంగా నిత్యాన్నదానం జరుగుతుందంటే Kasinayana గారి స్ఫూర్తిని అర్థం చేసుకోవచ్చు. అలా ఆయన పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ పాడుబడిన ఆలయాల పునరుద్ధరణ, నిత్యాన్నదాన క్షేత్రాల ఏర్పాటు, హిందూ మత గ్రంథాల్లోని ధర్మ సూక్ష్మాలను, వేదసారాలను బోధిస్తూ జ్ఞాన సంపదను పంచేవారు. ఎవరూ ఆకలితో ఉండకూడదని అన్నదాన ఆశ్రమాలను ఏర్పాటు చేస్తూ వచ్చారు. కొన్నాళ్లకు ఆయనకు లక్షలాది మంది భక్తులుగా మారారు. అయితే తనకు కానుకలు తేవద్దని, నిత్యాన్నదాన ఆశ్రమాలు ఏర్పాటు చేయాలని, హిందూ మత గ్రంథాల్లోని జ్ఞాన సంపదను పంచేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేవారట. ఈయన అహోబిలంలో 14 ఏళ్ల పాటు తపస్సులోనే ఉన్నారని కూడా చెబుతారు. కొన్ని రోజుల తరువాత ఆయన కడప జిల్లాలో నల్లమల అడవుల చివరి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడే కొన్నాళ్లు ఉన్నారు. కాలక్రమంలో అదే Kasinayana మండలంగా మారింది. ఆ మండలంలోని వరికుంట్ల గ్రామం నుండి 10 కిలోమీటర్ల లోపల దట్టమైన అటవీ ప్రాంతానికి వెళ్లారు. ఎత్తైన కొండలు, క్రూర మృగాలతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే మామిడి, రావి, జువ్వి, మేడి, ఊడుగ చెట్ల మధ్య ఉన్న సెలయేటికి దగ్గరలో ఓ క్షేత్రాన్ని ఎంచుకున్నారు. దాన్ని జ్యోతి క్షేత్రం అంటారు. అంతేకాకుండా శ్రీ జ్యోతి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అని కూడా పిలుస్తారు. అప్పటికే Kasinayana గారు అక్కడికి వచ్చారని తెలుసుకుని వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఇక 1995 డిసెంబర్ 6న భక్తుల సమక్షంలోనే ఆయన కాలం చేశారు. అంటే జ్యోతిర్మయిగా మారారు అని చెబుతారు. వేలాది మంది భక్తులు చూస్తుండగానే జీవుడికి దేహం శాశ్వతం కాదని, భగవంతుడి సన్నిధే శాశ్వతమని చెబుతూ కన్నుమూసి సమాధి అయ్యారు. ఆయన సమాధి అయిన చోటును చాలా పవిత్రంగా భావిస్తారు భక్తులు. ఆయన చేసిన బోధనల స్ఫూర్తితో అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో చాలా చోట్ల Kasinayana పేరుతో నిత్యాన్నదాన క్షేత్రాలు ఏర్పాటయ్యాయి. ఆయన పేరుతో అప్పటి ప్రభుత్వం కడప జిల్లాలోని కొన్ని గ్రామాలను కలిపి Kasinayana మండలాన్ని ఏర్పాటు చేసింది. మండల కేంద్రంగా నర్సాపురాన్ని ఎంపిక చేశారు. ఇది ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుత వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఉంది. అలా దేవాలయాలకు వచ్చిన భక్తులు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో హిందూ ధర్మంలోని త్యాగం, సేవాగుణం, దానగుణాల ఆధారంగా అన్నదాన కార్యక్రమాలను అలవాటు చేశారు Kasinayana గారు. ఈ కార్యక్రమాల గురించి తెలుసుకున్న విదేశీయులు కూడా ఆయన క్షేత్రాన్ని సందర్శించేందుకు వస్తారు. అప్పటి నుండి ఆయన సమాధి అయిన ప్రాంతాన్ని జ్యోతి క్షేత్రంగా పిలుస్తారు. అంతేకాదు, జ్యోతి క్షేత్రాల్లో ఇది 7వ క్షేత్రంగా చెబుతారు. ఏటా దత్త జయంతి రోజున ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఇది ఆళ్లగడ్డకు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నిత్యాన్నదానంతో పాటు గో సంరక్షణ కేంద్రం కూడా ఉంది. మరికొన్ని విషయాలకు వస్తే Kasinayana తన మేనమామకు వ్యవసాయ పనులు చేసేటప్పుడు లింగాల కొన వద్ద సేదతీరే ప్రదేశంలో ఒక అరుగు నిర్మించారు.
తన గురువు గారైన అతిరాచ గురువయ్య స్వామి గారు 1968లో సమాధి స్థితిలోకి వెళ్లే సమయంలో Kasinayana గారు కాశీయాత్రలో ఉన్నారు. దీంతో Kasinayana వచ్చాక తన యోగదండం, కమండలం, రుద్రాక్ష మాలను అందజేయాలని తన మేనల్లుడైన అనంత గురువయ్యతో చెప్పారట గురువుగారు. అయితే Kasinayana గారు తిరిగి వచ్చాక తన గురువుగారు ఇచ్చిన వాటిలో రుద్రాక్షమాల తీసుకుని యోగదండం, కమండలం గురువుగారి సమాధి వద్దే ఉంచాలని చెప్పారట. ఇక అతిరాచ గురువయ్య స్వామి గారు భక్తులు ఇచ్చిన ధనంతో ఆరాధన చేయించాలని చెప్పడంతో ఆ ఆదేశాల మేరకు Kasinayana గారు భిక్షాటన చేసి నంద్యాలలో ఆరుల గంగమ్మ ఇంట మూడో ఆరాధన ఉత్సవాలు చేశారట. ఆళ్లగడ్డకు సమీపంలో నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన గరుడాద్రిలో 12 ఏళ్ల పాటు కఠోర తపస్సు చేశారని కూడా చెబుతారు. ఈయనకు మైసూరమ్మ అనే భక్తురాలు ఒక గోవును దానం ఇవ్వబోగా గరుడాద్రి ప్రాంతం నుండి గోరక్షణ ధర్మం గురించి చెప్పారని, అప్పటి నుండి ఆ ప్రాంతంలో గో సంరక్షణ ప్రారంభమైందని చెబుతారు. అంతేకాకుండా వరుస కరువులు వచ్చిన సమయంలో తటకాలు, చెరువుల పూడిక తీయించే పనులు చేపట్టాలని, అన్నదానం చేయాలంటే రైతులు బాగుండాలని ఆకాంక్షించేవారట. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ధ్యానంతోనే పద్మాసనం వేయగలిగారు, వాయు దిగ్బంధనం చేయగలిగారు, తాను చేయాలనుకున్నది చేసేవారు, ప్రతి జీవికి బతికే హక్కు ఉందని చెప్పేవారు, మంచిని పంచేవారు, సామాజిక శ్రేయస్సుకు పాటుపడేవారు. అందుకే గతంలో సీఎంగా ఉన్న సమయంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన్ను కలిశారు కూడా. ఇక Kasinayana గారి చరిత్రకు సంబంధించి సమర్థ సద్గురు Kasinayana అనురాగ జీవితం, అవధూత కాశిరెడ్డి నాయన సంపూర్ణ చరిత్రతో పాటు పలు పుస్తకాలు కూడా ప్రచురితమయ్యాయి. 2007లో గుమ్మడి ప్రధాన పాత్రలో జగద్గురు Kasinayana చరిత్ర సినిమా కూడా వచ్చింది. ఆయనపై అనేక భక్తి గీతాలు కూడా రూపొందాయి. ఇక తాజాగా జరిగిన ఘటన ఏంటంటే ఈ ప్రాంతం టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా పరిధిలో ఉందని, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరగడంతో పాటు భక్తులకు కూడా అపాయం వాటిల్లే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో కొన్నాళ్లుగా ఈ సత్రాన్ని ఖాళీ చేయించాలని అటవీ శాఖ భావిస్తోంది. అందులో భాగంగానే ఇక్కడి అన్నదాన సత్రాన్ని కూల్చివేశారు. ఈ చర్యతో భక్తుల్లో ఆగ్రహం వ్యక్తమైంది. దీంతో మంత్రి లోకేష్ స్పందిస్తూ ఆ భవనాలను కూల్చకుండా ఉండాల్సిందని, ఈ కూల్చివేతలకు ప్రభుత్వం తరపున తాను క్షమాపణ చెబుతున్నానని, ఆ అధికారులపై చర్యలు తీసుకుంటామని, తన సొంత నిధులతో అదే చోట అన్నదాన సత్రం నిర్మించి ఇస్తానని చెప్పారు. దీంతో ఆ వివాదం సద్దుమణిగింది. ఇవి Kasinayana క్షేత్రానికి సంబంధించిన అంశాలు.